కాదంబరి జత్వానీ వ్యవహారంలో సీనియర్ పోలీస్ అధికారుల పాత్రకు సంబంధించి ఆధారాలు లభించాయి. ఆనాటి పోలీసులే ఫోర్జరీ డాక్యుమెంట్ని సృష్టించి కాదంబరిని ఒక కేసులో ఇరికించడానికి ప్రయత్నించారు అని కూడా ఇప్పుడు బయటపడింది. కాదంబరి కేసులో కీలక మలుపుల గురించి తెలుసుకుందాం. కాదంబరి జత్వానీ కేసులో ఒక మూడు ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ జరిగినాయి. అందులో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, కాదంబరి జత్వానీని ముంబై నుంచి తీసుకురావడానికి విమానంలో వెళ్ళారు పోలీసు అధికారులు. అయితే ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం జరిగింది. అదేంటంటే, ఫిబ్రవరి రెండు ఇరవై ఇరవై నాలుగు నాడు ఈ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి కంప్లైంట్ ఇచ్చారు కాదంబరి జత్వానీ మీద. ఫిబ్రవరి రెండున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఆయన కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఇబ్రహీంపట్నం పోలీసులు రాసుకున్నారు. బాగానే ఉంది అంతవరకు. అయితే అదే రోజు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి వారు విజయవాడ నుంచి ముంబై ఫ్లైట్లో వెళ్ళారు. అంటే అప్పటికప్పుడే టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళారు అని అనుకోవాలి. అది ఎలా సాధ్యం? ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే, సాధారణంగా ఇబ్రహీంపట్నం పోలీసులు చేస్తే ఇబ్రహీంపట్నంలో ఎస్ఐ కానీ సిఐ కానీ దాని మీద ఒక నిర్ణయం తీసుకో తీసుకోలేరు. వెంటనే ముంబై వెళ్ళి వాళ్ళని పట్టుకొని రావాలి, అందుకోసం ఫ్లైట్ టికెట్లు బుక్ చేయాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి సాధ్యమయ్యే పనులు కాదు. అది పై అధికారులు చేయాలి, వాళ్ళకి చెప్పాలి. కాబట్టి అప్పటికప్పుడే చెప్పారని చేశారని అనుకోవడానికి లేదు. ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, యాక్చువల్గా ఫిబ్రవరి రెండు ఇరవై ఇరవై నాలుగు నాడు ఆ ఎఫ్ఐఆర్ నమోదైనా కూడా ఈ ముంబైకి టిక్కెట్లు, ఫ్లైట్ టిక్కెట్లు ఒకరోజు ముందే ఫిబ్రవరి ఒకటవ తేదీనే బుక్ చేశారు. అంటే ఈ దురాలోచన ముందే ఉంది. ఈ కేసు ఏదో నమోదైంది కాబట్టి దాని మీద విచారణ చేసి దర్యాప్తు చేసి వాళ్ళు ఏం నిర్ణయాలకు రాలా. ముందే ఉద్దేశపూర్వకంగా ముంబై వెళ్ళి కాదంబరి జత్వానీని వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని రావాలి విజయవాడకి అని చెప్పి నిర్ణయించుకున్నారు. ఆ ప్రకారం టికెట్లు కూడా తీసుకున్నారు. కానీ కేసు మాత్రం ఫిబ్రవరి రెండున నమోదు చేశారు. ఒక పాయింట్. తర్వాత ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఇందులో ఐపీఎస్ అధికారుల పాత్ర ఉన్నది అని చెప్పడానికి ఇది ఒకటి. ఎందుకంటే ఐపీఎస్ అధికారుల అనుమతి లేకుండా ఈ విధంగా మరి ఫ్లైట్కి టికెట్లు బుక్ చేయడం కూడా కష్టం. ఆ రోజున వెళ్ళింది ఎవరు? డీసీపీ విశాల్ గున్ని, అదనపు డీసీపీ రమణమూర్తి అట. ఈ స్థాయిలో వాళ్ళు వెళ్ళారంటే మరి ఐసీపీ ఐపీఎస్ అధికారి అందులో ఉన్నారు ఒకటి. రెండవది, వారు వెళ్ళడానికి అనుమతి ఎవరు ఇవ్వాలి? సిపి. సిపికి ఎవరున్నారు? kanthi rana tata. వారి పైన పిఎస్ఆర్ ఆంజనేయులు గారు డీజీపీగా ఉన్నారు అప్పుడు, అదనపు డీజీపీ, డీజీపీ ఇంటెలిజెన్స్. ఆయనే మొత్తాన్ని కోఆర్డినేట్ చేశారని కూడా ఇప్పుడు బయటపడింది. సో ఆ రకంగా ఐపీఎస్ అధికారుల పాత్ర ఇందులో ఉన్నది అని చెప్పి నేరుగా బయటపడింది ఒకటి. రెండవది ఏంటంటే, వీళ్ళు ఇక్కడ చేసినటువంటి ఒక పొరపాటు ఏమిటంటే, ముంబైలో అన్ని పద్ధతి ప్రకారం చేశారు. అంటే అక్కడ కేసు పెట్టడం కానివ్వండి, అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవటం కానివ్వండి, అక్కడ లోకల్ జుహూ పోలీస్ స్టేషన్లో పోలీసులతో మాట్లాడడం కానివ్వండి, అన్నీ పద్ధతి ప్రకారమే చేశారు. అయితే విజయవాడలో మాత్రం వీళ్ళు కొన్ని తప్పులు చేశారు. అదేమిటంటే కేసు ఏ ప్రాతిపదిక మీద పెట్టారు? కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు. ఏమిటా ఫిర్యాదు? ఇదిగో జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల భూమి ఉన్నది నాది, ఆ భూమికి సంబంధించి కాగితాలని ఫోర్జరీ చేసి కాదంబరి జత్వాని వేరే వాళ్ళకి అమ్మజూపింది, అందుకోసం అగ్రిమెంట్ కుదుర్చుకుంది, దానికోసం ఐదు లక్షల రూపాయలు తీసుకున్నది అడ్వాన్స్గా అని. కానీ అగ్రిమెంట్ అని ఏదైతే చెప్పారో వీళ్ళు, ఆ అగ్రిమెంట్ ఫోర్జ్డ్ డాక్యుమెంటు. ఆ ఫోర్జ్డ్ డాక్యుమెంట్ తయారు చేసింది పోలీసులు, వారికి సన్నిహితులైనటువంటి న్యాయవాదులు అని చెప్పి ఇప్పుడు కనుక్కున్నారు. కాబట్టి అసలు కేసే లేదు అనే విషయం తెలిసిపోతుంది. కేసు లేకపోయినా కూడా కేసును బనాయించి ఫోర్జ్డ్ డాక్యుమెంట్ని తయారు చేసి మరీ మరి ఈ కేసును ముందుకు తీసుకెళ్లారు అనే విషయం తెలిసిపోయింది. కాబట్టి ఉన్నతాధికారుల పాత్ర కూడా ఇక్కడ స్పష్టంగా తెలిసిపోయింది. దీనికి తోడు మరి kanthi rana tata గారు వీళ్ళంతా కూడా ఇంతమంది అధికారులను ఇందులో నియోగించారు. ఎవరెవరు నియోగించారు? తర్వాత స్టాంప్ పేపర్ కొనుగోలు చేశారు, అది రెండు వేల పద్దెనిమిదిలో రాసినట్టుగా సృష్టించారు. ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చేసినాయి. ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే ఈ కేసులో కింది స్థాయి పోలీసు అధికారులు కొంతమంది అప్రూవర్లుగా మారారట. ఎవరైతే ఇందులో ఉన్నారో వాళ్ళంతా విషయం అంతా చెప్పేశారు, ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగిందని. ఎందుకంటే ఈ కేసులో ఒక ఏసీపీ స్రవంతి రాయిని నియమించారు డీజీపీ ఇప్పటికే. ఆవిడ చేసినటువంటి ఈ పరిశోధనలో, ఈ దర్యాప్తులో తేలిన విషయాలు ఇవన్నీ. ఈ సందర్భంగా అప్రూవర్లుగా మారినటువంటి కింది స్థాయి పోలీసు అధికారులు మొత్తం వ్యవహారం అంతా కూడా వివరించారట. కాబట్టి ఇందులో seetharamanajaneyalu గారు ఉన్నారు, ఆయన పాత్ర ఉన్నది. ఆయన తర్వాత kanthi rana tata గారి పాత్ర ఉన్నది, ఆ తర్వాత vishal gunni గారి పాత్ర ఉన్నది. అట్లా మిగతా పోలీసుల అందరి పాత్ర కూడా ఇప్పుడు వెల్లడైపోయింది. ఎస్పెషల్లీ వీళ్ళంతా అప్రూవర్లుగా మారడం వల్ల కూడా వాళ్ళంతా స్పష్టంగా ఇదిగో ఉన్నతాధికారులు మాకు చెప్పారు, అందువలనే మేము ఈ విధంగా చేశామని చెప్పి ఈ స్రవంతి రాయ్ గారి ముందు చెప్పారట. సో ఈ రకంగా ఈ కేసులో దాదాపు అన్ని ఆధారాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇక ఎఫ్ఐఆర్ నమోదు చేయడమే తరువాయి. ఎఫ్ఐఆర్ నమోదు చేయటం, అందులో కుక్కల విద్యాసాగర్తో పాటు ఐపీఎస్ అధికారుల పేర్లు కూడా పెట్టబోతున్నారు. కాబట్టి ఈ దర్యాప్తుని ఇప్పుడు తీవ్రతరం చేస్తున్నారు. ఒకసారి ఎఫ్ఐఆర్ని నమోదు చేసిన తర్వాత బహుశా ఈ కేసులో తదుపరి పరిణామాలు ఉండబోతున్నాయి.